Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో కొన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దాము. ఫస్ట్ ఏంటంటే మా గార్డెన్లో చిన్న gummadikaya వచ్చింది, అది కూడా కోసుకుందాం. చూడండి ఎన్ని రకాల వెజిటేబుల్స్ వచ్చాయో ఈరోజు మన వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ karivepaku చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందన్నమాట మా గార్డెన్లో. ఇది 1 ఇయర్ అయ్యింది, ఎదగట్లేదని నేను చాలా రోజులు ఏంటి karivepaku మొక్క ఎదగట్లేదు సరిగ్గా అని చాలా బాధపడేదాన్ని. కానీ ఈ వేసవికాలం karivepaku చాలా బాగా వస్తుంది అనుకుంటా, చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, దీనికి నేను చక్కగా కిచెన్ వేస్ట్, రైస్ కడిగిన వాటరు ఇవన్నీ వేసి శుభ్రంగా దాన్ని తవ్విస్తూ ఉండేదాన్ని. ఇప్పటికైతే నాకు చాలా బాగా వచ్చిందనమాట karivepaku మొక్క. చూడండి లేతగా ఎంత హెల్తీగా వచ్చిందో. మే నెలలో karivepaku ఈ ఎండలకు అనుకుంటా చాలా బాగా వస్తుంది. నాకు ఎప్పుడు చాలా బాగా వచ్చేది, ఏంటి karivepaku మొక్క రావట్లేదని చాలా బాధపడేదాన్ని. కానీ ఇప్పటికి చక్కగా అందుకుందనమాట, చాలా బాగా వచ్చింది karivepaku మొక్క. ఇవన్నీ అరటి తోటలు, మాకు కూరటిగలు వచ్చింది ఇప్పుడు. చూడండి కూర అరటిగలు అనమాట. ఇది మనకి చక్కగా అయిన కాయల్లా తీసుకుని మనం కర్రీ చేసుకుంటే కొంచెం లేతగా ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి చిన్న చిన్న కాయలు వచ్చాయి ఇప్పుడు. ఇంకా టైం పడుతుంది, ఒక 15 డేస్కి మనకి అయిపోతుంది అనమాట. ఇది చూడండి నల్లేరు కాడ, నల్లేరు కాడలు వేసాను. మాకు గార్డెన్ తీసే అబ్బాయి అయితే ఒక మొక్క లాగేశాడు, వంగ మొక్కలు. ఇక్కడ పొన్నగంటి కూర, ఇది పొన్నగంటి కూర ఈ వేసవికాలం సరిగ్గా రావట్లేదు, చాలాసార్లు కోసాను. చిక్కుడు పాదు అయితే అసలు కంటిన్యూగా అసలు ఎంత బాగా వస్తుందో, కంటిన్యూ పూత వస్తుంది. చిక్కుడుకాయలు అలా వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. దేశవాళీ చిక్కుడుకాయలు ఇవి, చాలా పూత వస్తుంది. కాయ అయితే చిన్న చిన్న కాయ వస్తుంది. చూడండి పూత చూడండి ఎంత ఎక్కువ ఉందో. కాకరకాయలు కూడా బాగానే వచ్చాయి, ఒక 4-5 కాయలు వచ్చాయి అన్నమాట. మా ఇద్దరికి కర్రీకి సరిపోతుంది. చిన్న చిన్న కాయలు ఎందుకో పెద్ద అవ్వట్లేదు, అందుకే కోసేస్తాను నేను కాకరకాయలు. ఈ వేసవికాలం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఎందుకో సరిగ్గా రావట్లేదు. కాకరపాదు అయితే కొంచెం డల్ అయిపోయింది, చిక్కుడుపాదు బాగా వచ్చింది. అసలు ఈ పందిర్లు ఏంటంటే ఒకే పాదు ఎక్కించాలి. మేము చిక్కుడుపాదు ఎక్కించడం వల్ల కాకరపాదు డల్ అయిపోయింది. చిక్కుడుకాయలు అయితే చాలా వచ్చాయి, మిరపకాయలు వంకాయలు అన్నీ కోసాం. గార్డెన్లో కనకాంబరాలు అయితే ఇంకా మే నెలకి కనకాంబరాలు చాలా బాగా వస్తాయి కదా. చిన్న చిన్న మొక్కలు గార్డెన్ చేసి అబ్బాయి పీకేశాడు అనమాట. నేను గార్డెన్ చేసేటప్పుడు లేను, కొన్ని మొక్కలు తీసేసాడు, కొన్ని బాగానే ఉంచాడు. ఇవి బంతులు చూడండి, మేలో కూడా చక్కగా ముద్ద బంతులు బాగా వచ్చాయి. కొన్ని మొక్కలు అయితే ఇక్కడ పెరుగు గ్లాసుల్లో వేసి ఇక్కడ పెట్టాను.
నెక్స్ట్ kanakambaram మొక్కలు కొంచెం పెద్దవి ఉంచాడు కానీ చిన్నవన్నీ పీకేశాడు మన నర్సింగ్. నేను సండే ఊరెళ్ళాను, ఊరెళ్ళి వచ్చేటప్పటికి గార్డెన్ చేయించారనమాట, పీకేశాడు నర్సింగ్. మన బాస్కో గడు ఇంకా హాయిగా తిరుగుతున్నాడు గార్డెన్లో, గడ్డి ఏం లేదు కదా, మట్టి చేసుకుంటున్నాడు మొత్తం. ఇవన్నీ మిరప చెట్లు చూడండి, ఇప్పుడు కాయలు వస్తున్నాయి అన్నమాట. గార్డెన్ చేసినప్పుడైతే నేను లేను, దానివల్ల మందార చెట్లు కొట్టించేద్దాం అనుకున్నాను, కానీ ఇవి కొట్టకుండానే వెళ్ళిపోయాడు. నేను చెప్పడం కూడా మర్చిపోయాను అనమాట. నేను ఉంటే అన్నీ చేయించేద్దును. చూడండి మందార చెట్లు ఎంత హైట్ అయ్యాయో. గుమ్మడికాయ అన్నాను కదా, చూడండి గుమ్మడిపాదు ఒకే ఒక కాయ వచ్చింది, చాలా పిందులు వచ్చాయన్నమాట, రాలిపోయింది. మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ చెప్పారు, చక్కగా దానికి సాంబ్రాణి పొగ వేయమన్నారు, అది కూడా వేశాను. కానీ ఒక్క కాయ మిగిలింది. కనమ పిందులన్నీ రాలిపోయాయి, అసలు ఒక 10-20 పిందులైనా రాలిపోయాయి. ఇంకా సీజన్ కూడా అయిపోతుంది కదా, సంక్రాంతి నెలకి బాగా వస్తాయి, ఇప్పుడు సీజన్ అయిపోయింది. ఇది సూర్య గుమ్మడికాయ అంటారు కదా, చిన్న కాయ వస్తుంది అనమాట. చూడండి ఎంత బుజ్జిగా ఉందో, భలే ఉంది. పోన్లేండి, ఆ పాతికి ఒకటన్నా వచ్చింది, హ్యాపీ నాకు. నాకైతే గుమ్మడికాయ చాలా ఇష్టం, మా ఇంట్లో ఎవరు తినరు కానీ నాకు గుమ్మడికాయ పులుసు అంటే చాలా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ కొంతమంది తినరు, మా వారు పిల్లలు వీళ్ళు తినరు అనమాట. చూడండి గార్డెన్ అంతా అసలు నీట్గా అయిపోయింది. ఇక్కడ వంకాయలు అయితే ఆల్రెడీ కోసేసాను. చూడండి ఇప్పుడు చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. వంగపాతులు కూడా అసలు అలా కంటిన్యూ కాస్తూనే ఉన్నాయి. వంకాయలు, చిక్కుడుకాయలు అసలు ఈ సంవత్సరం కొనలేదు మేము, మిరపకాయలు ఇవిని. ఉల్లిపాయలు అయితే వచ్చేసాయి. ఇంకా పూత రాకుండానే కొన్ని పూత వచ్చి పూత రాకుండానే ఎండిపోయాయి అనమాట. నెక్స్ట్ తవ్వుదాము. ఒకటి తవ్వు చూసాము, చూడండి ఈ సైజు ఉల్లిపాయ వచ్చింది. వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ కుళ్ళిపోతాయి. ఆ పువ్వులు ఎండిపోయిన తర్వాత తవ్వేసుకుందాం నెక్స్ట్ వీక్. చిన్న వంగ మొక్కలు వేసాము, అవి కూడా బాగానే వచ్చాయి. ఒక 3 రోజులు సరిపడగా మాకు వెజిటేబుల్స్ వచ్చేసాయి గార్డెన్లో. ఎందుకో చాలా వేస్తున్నాం కానీ సరిగ్గా రావట్లేదు ఈ మధ్యన. కూరగాయ విత్తనాలు కూడా చాలా పెట్టాం, సరిగ్గా మొల్లలేదు. ఇది చూడండి పింక్ కలర్ మందారం అనమాట. అసలు ఆ Mandara puvvulu అసలు గుట్ట గుట్టల కింద పూసేస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. అందుకే దానికి కట్ చేయబుద్ధి కావట్లేదు నాకు, మొగ్గుతో ఉంటుందన్నమాట. మన బాస్కో గడు చూడండి తిరుగుతున్నాడు మట్టిలో అలాగా. ఈ పింక్ కలర్ అయితే అసలు చాలా బాగా వస్తున్నాయి, మే నెలలో చాలా బాగా వస్తాయి మందార పువ్వులన్నీని. ఈ పింక్ కలర్ మందార అయితే పెద్ద సైజ్ అనమాట. ఇది light colour, baby colour pink, baby colour చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చూడండి చెట్టు అంతా పొద్దున కూడా చాలా కోసాను పువ్వులు, ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి చూడండి.
ఇక్కడ బిళ్ళగన్నేరు మొక్కలు అనమాట. చూడండి, పింక్ చాలా బాగుంది. అసలు చెట్టు నిండా పువ్వులే. బిళ్ళగన్నేరు అయితే నేను ఒక్క మొక్కేసాను, దాని కిందన మొక్కలు వచ్చి బోళ్ళన్నీ పువ్వులు వస్తున్నాయి అన్నమాట. ఒక మొక్క ఉంటే చాలు, అది విత్తనాలు రాలిపోయి చాలా మొక్కలు వస్తుంటాయి. ఇది వైట్ కలర్ మందారం. వైట్ కలర్ అయితే ఇంక అసలు చాలా బాగా వస్తున్నాయి పువ్వులు. నాకు ప్రహరీ అవతల నుంచి కోసేసుకుంటున్నాను మా ఇంట్లోకి, అందుకనే గోడ ప్రక్కన వేసుకున్నాను నేను. చూడండి మందార పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో, భలే ఉంటాయి. వైట్ అయితే చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట మనం దేవుడి దగ్గర పెట్టుకున్న చెట్లు. 1 ఇయర్కే ఇంతంత అయిపోయి మందార చెట్లు అయితే అసలు చాలా బాగా వచ్చాయన్నమాట, చాలా హెల్తీగా. వీటికైతే ఏం ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వం కదా మందార చెట్లకి, మామూలుగా అలా వేసి వదిలేస్తుంటాము, వాటర్ పోస్తుంటాను అంతే. చూడండి ఎంత హైట్ అయ్యిందో మందారం. ఇది ఎల్లో కలరు, ఇది కొంచెం హైట్ అవ్వదు కానీ పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి, పెద్ద పెద్ద పువ్వులు. చూడండి ఎల్లో కలర్ ఎంత బాగుందో. పింక్ కలర్ ఎందుకో సరిగ్గా ఎదగలేదు నాకు. కొన్ని ములక్కాళ్ళు కూడా కోసాము. ములక్కాయలు చూడండి పెద్ద పెద్ద కాయలు, చాలా హైట్ అయిపోయి కొమ్మలన్నీ ఇరిగిపోయి వచ్చిన తర్వాత ఆ హైట్లో కొయ్యలేకపోతున్నాం అనమాట. కొన్ని కొన్ని ముదిరిపోతున్నాయి, చాలా హైట్ ఉంది. కర్ర కర్ర కట్టి మేము అది కోస్తున్నాము. ఈ ములగ చెట్టు కింద చాలా మొక్కలు వేసాము, అన్నీ చూడండి. ఇవి బిళ్ళగన్నేరు, వైట్, పింక్ కలరు. ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు పెట్టానన్నమాట ఈ చెట్టు కింద. ఈ రెడ్ కలర్ రేకమందారం చూడండి, అప్పుడే పూసింది కదా పొద్దున్నే, ఎంత అందంగా ఉంది చూడండి. ములక్కాయలు కోస్తున్నారు అనమాట. ఇక్కడ లోటస్ మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ అవి మారుద్దాం అనుకుంటున్నాను, వర్కర్ దొరకట్లేదు మనకి. చూడండి ములక్కాయలు ఇన్ని కోసాము. ఈరోజు మార్నింగ్ అయితే ములక్కాయ కర్రీ వండుకున్నాను నేను, చాలా టేస్ట్గా ఉంటుంది ములక్కాయ కర్రీ అయితే. ఈరోజు వచ్చిన హార్వెస్ట్ ఇది. చిక్కుడుకాయలు అయితే చాలా వచ్చాయి. వంకాయలు, కాకరకాయలు, మిరపకాయలు, టమాటాలు, ములక్కాయలు. నా ఫేవరెట్ gummadikaya, సూర్య gummadikaya చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇది. కొన్ని పువ్వులు కోసి తెచ్చుకున్నాం. karivepaku కూడా మనకు ఒక 4 రోజులు కర్రీకి సరిపోతాయి. ఏదో చిన్న హార్వెస్ట్ అలాగా మన గార్డెన్లో మనకి హ్యాపీ కదా, ఆర్గానిక్గా పెంచుకున్న మొక్కలు. ఇవైతే నేను ఫంక్షన్కి వెళ్తే చామంతులు తెచ్చుకున్నాను, కొమ్మలు పాద్దాం అనేసి. ఇవి కట్ చేసుకుని మనం ఇసుకలో పెట్టుకుంటే మళ్ళీ సిగురు వస్తుందన్నమాట ఇవి.
మన గార్డెన్లో పెంచుకున్న కూరగాయలు కోసుకుంటుంటే ఆ ఆనందమే వేరు. మందులు లేకుండా కొన్నొచ్చినది హ్యాపీ కదా, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.